అందరికీ నమస్కారం అండి. ఇది 1965వ సంవత్సరంలో బంకించంద్ర ఛటర్జీ రాసిన నవల కపాలకుండల. ఇది యువలో సంక్షిప్త నవలగా వచ్చింది. అది నాకు అనుకోకుండా ఇప్పుడు ఈ మధ్య దొరికింది. అందుకని అందరితో పంచుకోవాలని చేస్తున్నాను. ఎంతమందికి నచ్చుతుందో తెలీదు, కానీ నాకు ఎంతో ఇష్టమైన బెంగాలీ నవల అనుకోకుండా తెలుగులో దొరికింది. అందుకని వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. కపాలకుండల, బంకించంద్ర ఛటర్జీ. మాఘమాసంలో ఒకనాటి రాత్రి ఆఖరిజామున ఒక యాత్రికుల పడవ గంగాసాగర సంగమం నుండి తిరిగి వస్తోంది. ఒక ముసలివాడు, ఒక యువకుడు తప్ప మిగిలిన వారంతా నిద్రపోతున్నారు. యువకుడితో ఏదో మాట్లాడుతూ ఉన్న వృద్ధుడు నావికుడికేసి తిరిగి, ఇవాళ ఈ పడవ ఎంత దూరం ప్రయాణం చేస్తుంది అని అడిగాడు. చెప్పలేము అన్నాడు నావికుడు. రాత్రి పెద్ద తుఫాను కొట్టి పడవలు చెల్లా చెదురైపోయాయి. వృద్ధుడు నావికుణ్ణి నానా మాటలు అంటున్నాడు. వాణ్ణెందుకు తిడతారు? దైవికంగా జరిగిన దానికి వాడేం చేస్తాడు అన్నాడు యువకుడు. నీకేం చెబుతావు? 25 కుంచాల భూమిలో పండిన పంటంతా ఎత్తుకుపోయారట. పిల్లాజల్లా గలవాణ్ణి ఏడాది పొడుగునా ఎలా పోషించేది అన్నాడు వృద్ధుడు. ఆయనకి దుర్వార్త గంగాసాగర సంగమంలో తన వెనకగా వచ్చిన యాత్రికులు చెప్పారు. ఇంటి దగ్గర మంచి చెడ్డా చూసేవారు లేనప్పుడు మీరీ ప్రయాణం చేయవలసింది కాదు. ఎందుకు? 90 నిండాయి, ఇప్పుడున్న పరలోకం గురించి జాగ్రత్త పడద్దు అన్నాడు ఆయన. మర్మం తెలిస్తే ఇంటి దగ్గర ఉండే అన్ని యాత్రలు చేసిన పుణ్యం సంపాదించుకోవచ్చు అన్నాడు యువకుడు. మరి నువ్వెందుకొచ్చావు అన్నాడు వృద్ధుడు. సముద్రం చూడ్డానికి అని యువకుడు సముద్రం అందం స్మరిస్తూ శ్లోకం చదవసాగాడు. వృద్ధుడు శ్రద్ధగా నావికుల సంభాషణ విననారంభించాడు. నావికులకు తాము ఏ నదిలో ఉంది, ఏ ప్రాంతంలో ఉన్నది కూడా తెలీదు. వాళ్ళు భయపడుతున్నారు. యువకుడు పడవ పైభాగానికి వెళ్ళాడు. అన్ని పక్కలా పొగమంచు దట్టంగా కమ్మింది. తీరము, నక్షత్రాలు, ఆకాశము, చంద్రుడు ఏమాత్రం తెలియటం లేదు. యువకుడు ఈ సంగతి వృద్ధుడితో చెప్పాడు. నిద్రలేచిన ప్రయాణికులలో అలజడి మొదలైంది. ఈ గోలకు నిద్రపోతున్న వాళ్ళు కూడా లేచి అందరూ ఒక్కసారిగా ఒడ్డు చేర్చండి అని కేకలు వేయసాగారు. కానీ ఒడ్డు ఎక్కడుంది తెలిస్తే కదా చేరడానికి. యువకుడు నావికులకు ఒక సలహా ఇచ్చాడు. త్వరలో సూర్యోదయమై పొగమంచు విచ్చినాక అన్ని వివరాలు తెలుస్తాయి. ప్రస్తుతానికి తెడ్లు వేయడం ఆపి పడవను దాని మానాన ప్రవాహం వెంబడి పోనివ్వడం మంచిది. నావికులు అలాగే చేశారు. ప్రయాణికులకు ప్రాణభయం పట్టుకుంది. మగవాళ్లు దుర్గాస్తవం చేస్తున్నారు. ఆడవాళ్లు అందరూ కలిసి ఏడుస్తున్నారు. తన కొడుకును గంగాసాగర్ సంగమంలో పడేసి వచ్చిన స్త్రీ ఒకతే మాత్రం ఏడవటం లేదు. సూర్యుడు ఉదయించాడు. పొగమంచు విచ్చిపోయింది. ప్రయాణికులందరూ పడవ పైభాగానికి వచ్చి చుట్టూ కలయి చూశారు. పడవ ఒక నదీముఖంలో ఉంది. నది ఒడ్డు ఒకటి పడవకు సమీపంలోనే ఉంది, కానీ రెండోది కనుచూపు మేరలో లేదు. సూర్యుడున్న దిక్కును బట్టి మిగతా దిక్కులు తెలిశాయి. సమీపంలో ఉన్న తీరం సముద్రపు పడమటి తీరం. సముద్ర జలం నీలంగా ఉంది. అందులో వచ్చి పడే నది నీరు తెల్లగా ఉంది. ఆ నది రసూల్పూర్ నది.
మరి కొంతసేపటికి నదికి పోటు వస్తుంది. అప్పుడు పడవ నదికి ఎగువగా వెళ్ళవచ్చు. ఈలోగా ప్రయాణికులు తీరాన కాలకృత్యాలు తీర్చుకుని వంట చేసుకుని భోజనం చేయవచ్చు అని నావికులు చెప్పారు. పడవ ఒడ్డుకు చేరింది. ప్రయాణికులు తమ పనులు చేసుకున్నారు. కానీ వంట చేసుకోవడానికి వంట చెరుకు లేదు. అంత దూరాన చిట్టడవి ఉంది. కానీ అందులో క్రూరమృగాలుంటాయని ప్రయాణికులు భయపడ్డారు. యువకుడు, ఆ యువకుడి పేరు నవకుమారుడు, గొడ్డలి తీసుకుని బయలుదేరుతూ తాడు పట్టుకుని తన వెంట మరొకడిని ఎవరినైనా రమ్మన్నాడు. ఒక్కళ్ళు కదల్లేదు. సరే, భోజనాలప్పుడు మీ సంగతి చెప్తాను అంటూ నవకుమారుడు బయలుదేరాడు. ఎత్తు నుంచి చూస్తే ఎక్కడా జనసంచారం లేదు. కనుచూపు మేర దాకా అంతా చిట్టడవి. అందులో వంట చెరుకు దొరకదు. పెద్ద చెట్టు కోసం వెతుక్కుంటూ నవకుమారుడు నది వెంబడి చాలా దూరం వెళ్లాల్సి వచ్చింది. అతను కట్టెలు కొట్టి మోపు కట్టి ఎన్నడూ అలవాటు లేకపోయినా దాన్ని నెత్తిన పెట్టుకుని అలుపు చేత మధ్య మధ్య ఆగి విశ్రాంతి తీసుకుంటూ తిరిగి రావడానికి చాలా ఆలస్యమైంది. అతన్ని ఏ పూలో ఈడ్చుకుపోయి ఉంటుంది అని మిగతా ప్రయాణికులు భయపడ్డారు. కాని వాళ్ళు అతనికి అండగా బయలుదేరలేదు. ఇంతలో నది పొంగుతోంది. ఇప్పుడు పడవలో తీరాన ఉండడం ప్రమాదం. నావికులు కట్టుతాళ్లు విప్పి పడవను ప్రవాహ మధ్యానికి తీసుకుపోయే ప్రయత్నం చేశారు. ఆ పని పూర్తయ్యే లోపలే ఒడ్డున ఉన్న ఇసుక తిన్నె మీదికి నీరు పొంగింది. ఒడ్డున ఉన్న యాత్రికులు తమ వంట సామగ్రిని అక్కడే వదిలేసి గబగబా పడవలోకి ఎక్కేశారు. ప్రవాహ వేగాన పడవ రసూల్పూర్కేసి పోసాగింది. దాని నావికులు మంద ప్రవాహంలోకి అతి కష్టం మీదికి లాగే సమయానికి వారు ప్రవాహం వెంబడి ఉత్తరంగా చాలా దూరం వెళ్ళిపోయారు. నవకుమారుడి కోసం పడవ వెనక్కి వెళ్లాలా వద్దా అన్న సమస్య వచ్చింది. పడవను వెనక్కి తీసుకుపోవడానికి ప్రయాణికులు ఒప్పుకోలేదు. వెనక్కిపోయిన పడవ తిరిగి నదికి పోటు వచ్చిందాకా మళ్లా కదల్లేదు. ఈలోపు రాత్రి అయిపోయింది. అందరూ పస్తులుండాలి. అసలు నవకుమారుణ్ణి ఏ పూలో అదివరకే లాక్కుపోయి ఉంటుంది. పడవ ముందుకే పోయింది. కట్టెల మోపుతో పడవ ఉండిన చోటికి వచ్చిన నవకుమారుడు పడవ కనిపించకపోయేసరికి భయపడ్డాడు. తోటి ప్రయాణికులు తనను ఈ నిర్జన ప్రదేశంలో ఒంటరిగా విడిచి వెళ్ళిపోతారు అని అతనికి తట్టను కూడా లేదు. పడవలో వాళ్ళు తన కోసం వెతుక్కుంటూ వస్తారనే నమ్మకంతో అతను చాలాసేపు అక్కడే నిలబడ్డాడు కూడా. కాని పడవ రాలేదు. ఒకవేళ అది పోటు వేగానికి కొట్టుకుపోయి ఉంటుందేమో, పోటు తగ్గగానే తిరిగి వస్తుంది అనుకున్నాడు. పోటు తగ్గింది, పడవ రాలేదు. పోటు మళ్లీ హెచ్చింది, మరొకసారి తగ్గింది. సూర్యాస్తమయం కూడా కావచ్చింది. పడవ మునిగైనా ఉండాలి, లేక మిగిలిన వాళ్ళు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయైనా ఉండాలి అనుకున్నాడు నవకుమారుడు. ఆ మాట అనుకోగానే అతని గుండె నీరైపోయింది. అతను చాలా విషమ పరిస్థితిలో పడ్డాడు. చుట్టుపక్కల ఎక్కడా ఒక గ్రామం గాని, ఆశ్రయం గాని, నరసంచారం గాని లేదు. తిండి లేదు, ఆఖరణ తాగే నీరు కూడా లేదు. సముద్రజలం కలవడం చేత నదీజలం కూడా ఉప్పే. చీకటి పడింది. సముద్రపు హోరు, అప్పుడప్పుడు మృగాలు ధ్వనులు తప్ప మరొక శబ్దమే లేదు. నవకుమారుడు కాలుకాలిన పిల్లిలాగా ఆ ఇసుక ప్రాంతంలోనే అటూ ఇటూ తచ్చాడాడు. శీతాకాలం. ఆ రాత్రికి ఆరుబయట పడుకోవడము, క్రూర మృగాల వాతపడము అతనికి తప్పేటట్టు కనపడలేదు. తిండి లేక తిప్పటం వల్ల అతనికి అలసట కలిగింది. అతను ఒక ఇసుక దిబ్బకు చెరగిలబడి కూర్చుని త్వరలోనే నిద్రపోయాడు. శరీర మానసిక శ్రమలు నిద్ర కలిగిస్తాయి. అతను తిరిగి నిద్ర మేలుకునేసరికి ఇంకా రాత్రిగానే ఉంది. తనను ఏ క్రూర మృగమూ తినేయనందుకు ఆశ్చర్యపడుతూ అతని చుట్టూ కలయ చూసేసరికి దూరంగా మంటలు మండుతున్నట్టుగా వెలుగు కనిపించింది. ఆ వెలుగు అంతకంతకు జాస్తి అవుతోంది. అతని మనసులో ఆశ తలెత్తింది. అతను లేచి ఆ వెలుగు కనిపించే దిక్కుగా చిట్టడవికి అడ్డం పడి నడవసాగాడు. ఆ మంటలు కురివిదయ్యాలేమో అన్న అనుమానం కూడా అతనికి కలిగింది. కానీ భయపడడం ప్రాణరక్షకరం కాదు అనుకుని అతను ముందుకు సాగాడు. అతను ఒక ఎత్తైన ఇసుక గుట్టను చేరుకున్నాడు. దాని పైభాగానే మంటలు మండుతున్నాయి. అక్కడే ఒక మనిషి ఆకారం కూడా ఆకాశానికి అంటించినట్లుగా కనపడుతోంది. నవకుమారుడు ఇసుక గుట్టపై ఎక్కి అక్కడి దృశ్యాన్ని చూసి కొయ్యబారిపోయాడు. సుమారు 50 ఏళ్ల వయసు గల వ్యక్తి మొలకు పులితోలు చుట్టుకుని తలలేని మనిషి మొండెం మీద కూర్చుని ఏదో ధ్యానం చేస్తున్నాడు. శవం తాలూకు తల మొండెం నుంచి వేరే కొంచెం ఎడంగా పడి ఉంది. ఆ మనిషి ఎవడో కాపాలికుడు. ఆయన జుట్టు, గడ్డము ఆయన శరీరం పైభాగాన్ని కప్పేస్తున్నాయి. ఆయన మెడలోని రుద్రాక్షమాలలో అక్కడక్కడా మనిషి ఎముకలు గుచ్చి ఉన్నాయి. ఆ ప్రాంతంలో అనేక మానవ అస్థిపంజరాలు పడి ఉన్నాయి. కుళ్ళు కంపు కొడుతోంది. నవకుమారుడికి ముందుకు పోవడానికి గాని వెనక్కి రావడానికి గాని కాళ్లాడలేదు. అతను కాపాలికులను గురించి విన్నాడు. కాపాలికుడు అతని చూసి కూడా చాలాసేపు ధ్యానంలోనే ఉండి చివరకు ఎవరు నువ్వు అని అడిగాడు. బ్రాహ్మణ్ణి అన్నాడు నవకుమారుడు. కూర్చో అనేసి కాపాలికుడు తన పనులలో తాను నిమగ్నుడైనాడు. నవకుమారుడు కూర్చోలేదు, నిలబడే ఉన్నాడు. చాలాసేపటికి కాపాలికుడు శవం మీద నుంచి లేచి నా వెంటరా అని నవకుమారుడితో అన్నాడు. తమరేం చేయమన్నా చేస్తాను. ఆకలి దప్పులతో ప్రాణాలు పోతున్నాయి. మీ వెంట వస్తే తినడానికి ఏమైనా దొరుకుతుందా అన్నాడు. భైరవీమాత నిన్ను ప్రేరేపిస్తోంది, అన్నం దొరుకుతుంది అని చెప్పాడు కాపాలికుడు. కాపాలికుడి వెంట నవకుమారుడు బయలుదేరాడు. దారిలో ఇద్దరూ మాట్లాడుకోలేదు. చిట్టడవి మీదిగా వారు చాలాసేపు నడిచి ఒక పర్ణకుటీరం చేరుకున్నారు. కాపాలికుడు చిత్రంగా ఒక కర్రను వెలిగించాడు. కుటీరం లోపల చాపలు, పులి చర్మాలు పరిచి ఉన్నాయి. అక్కడ ఒక నీటి కుండ, పళ్ళు, కందమూలాలు ఉన్నాయి. పళ్లతోనూ కందమూలాలతోనూ ఆకలి తీర్చుకుని కుండలోని నీరు తాగి పులి చర్మం మీద పడుకుని నిశ్చింతగా నిద్రపో. నేను తిరిగి కనిపించేదాకా ఈ కుటీరం వదిలిపోకు అని హెచ్చరించి కాపాలికుడు వెళ్ళిపోయాడు. నవకుమారుడు కొన్ని పళ్ళు తిని కషాయంలాగా ఉన్న నీరు తాగి పులి చర్మం మీద పడుకుని వెంటనే నిద్రపోయాడు. మర్నాడు తెల్లవారుతూనే అతను లేచి కుటీరం బయటకు వచ్చాడు. కాపాలికుడి వెంట ఉండడం అతనికి ఇష్టం లేదు. ఇంటికి పోవాలనుంది. కాని కాపాలికుడు చెప్పకపోతే అతనికి మార్గం తెలియదు. కాపాలికులకు అతీంద్రియ శక్తులుంటాయి. అందుచేత ఈ కాపాలికుడికి కోపం తెప్పించడం మంచిది కాదు. 2 జాములు దాటింది. నవకుమారుడికి ఆకలి దహించుకుపోతోంది. కుటీరంలో ఇప్పుడు తినడానికేమీ లేదు. కాపాలికుడు రాలేదు. మూడో జాము కూడా గడవనిచ్చి నవకుమారుడు కుటీరం వదిలి పళ్ల కోసం వెతుకుతూ బయలుదేరాడు. కొద్ది దూరంలోనే ఒక ఇసుక దిబ్బ మీద ఉన్న చెట్లకు తినదగిన పళ్ళు కనిపించాయి. వాటిని కడుపు నిండా తిని ముందుకు సాగాడు. అతను అడవిలో పడి నడుస్తూ త్వరలోనే దారి తప్పాడు. కుటీరం ఏ దిక్కుగా ఉంది కూడా తెలియలేదు. అంత దూరాన సముద్ర ఘోష వినిపించింది. అతను అటుకేసి వెళ్లి సముద్ర తీరం చేరి తెల్లని ఇసుకలో చాలాసేపు కూర్చున్నాడు. చివరికి పగటి కాంతి క్షీణించసాగింది. ఇంక తాను కుటీరం వెతుక్కుంటూ బయలుదేరాలని గ్రహించి నవకుమారుడు లేచి వెనక్కి తిరిగి ఒక వింత వ్యక్తిని చూశాడు. ఆమె ఒక అందమైన స్త్రీ. ఆమె జుట్టు విరబోసుకుంది. అది ఆమె భుజాలను చేతులను కప్పి మోకాళ్లదాకా వేలాడుతోంది. ఆశ్చర్యంతో అతని కంఠం ముడుచుకుపోయి నోట మాట రాలేదు. కొంతసేపు ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నాక ఆమె, బాటసారి, దారి తప్పావా అని అడిగింది. ఆమె కంఠం చాలా శ్రావ్యంగా ఉంది. అతనేమీ జవాబు చెప్పలేదు. నా వెంటరా అంటూ ఆమె దారితీసింది. కొంత దూరం ఇద్దరు నడిచాక అడవిలో ఒక మలుపు తిరిగి ఆమె మరి కనిపించలేదు. నవకుమారుడు కూడా ఆ మలుపు తిరిగి ఎదురుగా ఉన్న కుటీరాన్ని చూశాడు. అతను కుటీరంలో చాలాసేపు ఆ స్త్రీని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆమె ఎవరు? మనిషా? దేవత? కాపాలికుడి మాయా సృష్ట? అతనికేమీ అంతు చిక్కలేదు. కుటీరంలో కర్ర ఒకటి వెలుగుతోంది. బియ్యము, ఇతర వంట సామాన్లు పెట్టి ఉన్నాయి. నవకుమారుడు వంట చేసుకుని తిని పడుకుని నిద్రపోయాడు. మర్నాడు నిద్రలేస్తూనే అతను కాలకృత్యాలు తీర్చుకోవడానికి సముద్ర తీరానికి వెళ్ళాడు. ఇప్పుడు అతనికి దారి తెలుసు. నిన్న కనపడిన స్త్రీ మళ్లీ కనిపిస్తుందేమో అన్న ఆశతో అతను సాయంకాలం దాకా అక్కడే తారట్లాడి హతాశుడై సూర్యుడు అస్తమించాక కుటీరానికి తిరిగొచ్చాడు. అతను కుటీరానికి చేరేసరికి లోపల కాపాలికుడు ధ్యానంలో ఉన్నాడు. నవకుమారుడు ఆయనను పలకరించి, ఇంతకాలం తమ దర్శనం లభించలేదు అన్నాడు. శతంలో మునిగి ఉన్నాను అన్నాడు కాపాలికుడు. ఇంటికి పోదామంటే దారి తెలీదు. దారి ఖర్చుకు కూడా నా వద్ద ఏమీ లేదు. తమరు సహాయం చేస్తారని నా ఆశ అన్నాడు నవకుమారుడు. నా వెంటరా అంటూ కాపాలికుడు లేచి బయటకు నడిచాడు. ఆయన తన కోరిక నెరవేర్చుతాడు అన్న ఆశతో నవకుమారుడు ఆయన వెనకగా బయలుదేరాడు. దారిలో అతని భుజం మీద ఎవరో మెత్తగా చేయి వేసినట్లయి వెనక్కు తిరిగి చూశాడు. ఆమె కనిపించింది. మాట్లాడవద్దని సైగ చేసింది. అతను ఆగిపోయాడు. కాపాలికుడు వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు సాగిపోయాడు. కాపాలికుడు చాలా దూరం వెళ్ళాక ఆమె అతని చెవిలో రహస్యంగా, ఎక్కడికి ఇలా పోతున్నావు, వెళ్లకు, వెనక్కి తిరిగి పారిపో అంది. అని అతని జవాబు కోసం నిరీక్షించకుండా ఎటో మాయమైంది.
నవకుమారుడు కొంతసేపు ఏ నిర్ణయం చేయలేక చిట్ట చివరకు ఎందుకు పారిపోవడం, ఎలా పారిపోవడం అనుకున్నాడు. ఇంతలో ముందు వెళ్లిన కాపాలికుడు వెనక్కి తిరిగి వస్తూ, ఏం ఆలస్యం చేస్తున్నావు అని కేకపెట్టాడు. నవకుమారుడు తన ఆలోచనలు కట్టిపెట్టి కాపాలికుడి వెంట నడవసాగాడు. వారొక మట్టిగోడల ఇంటి పక్కగా వెళ్ళేటప్పుడు ఆ స్త్రీ దారికి అడ్డంగా పరిగెత్తుతూ, ఇప్పుడైనా పారిపో, కాపాలికులు నరమాంసంతో పూజలు చేస్తారని తెలీదా అన్నది. ఈ మాటలు కాపాలికుడికి వినిపించాయి. ఆయన కపాలకుండలా అని కేకపెట్టాడు. ఆమె అన్న మాటకు ముచ్చెమటలు పోస్తున్న నవకుమారుణ్ణి కాపాలికుడు చేపట్టుకుని తీసుకుపోతున్నాడు. ఆ నరహంతకుడి స్పర్శకు ఒళ్లంతా కంపరమెత్తి అతను చేయి వదలండి అన్నాడు. కాపాలికుడు మాట్లాడలేదు. నన్నెక్కడికి తీసుకుపోతున్నారు అన్నాడు. పూజాగృహానికి అన్నాడు కాపాలికుడు. ఎందుకు? వధించడానికి. ఇది విని నవకుమారుడు తన చేయి విడిపించుకోవడానికి పెనుగులాడాడు. అతని చేతి ఎముకలు విరిగినంత పనైంది కాని కాపాలికుడి పట్టు సడలలేదు. నిస్సహాయుడై అతను కాపాలికుడి వెంట పూజాస్థలానికి వెళ్ళాడు. అక్కడ మండుతున్న కట్టెలను, దాని చుట్టూ తాంత్రిక పూజా ద్రవ్యాలను, మనిషి కపాలంలో కలును చూసి అతను తాను శవం కావలసి ఉంది అని తెలుసుకున్నాడు. కాపాలికుడు నవకుమారుణ్ణి బలిష్టమైన అడవి లతలతో కట్టనారంభించాడు. నవకుమారుడు తన బలమంతా ఉపయోగించి కూడా కాపాలికుడి ప్రయత్నాన్ని భగ్నం చేయలేకపోయాడు. ఆయనది గజబలంలాగా కనపడింది. మూర్ఖుడా, ఎందుకు పెనుగులాడుతున్నావు? ఇవాళ నీ మాంసం భైరవికి నైవేద్యం అవుతుంది, నీ జన్మ తరించబోతోంది అన్నాడు కాపాలికుడు. ఆయన నవకుమారుణ్ణి దృఢంగా బంధించి ఒక పక్కన ఉంచి ప్రారంభ పూజకు ఉపక్రమించాడు. తన ఆఖరు క్షణం సమీపించింది అని గ్రహించిన నవకుమారుడు తన ఇష్టదేవతను ధ్యానించి తన జీవితాన్ని స్మరించి రెండు కన్నీటి చుక్కలు రాల్చాడు. ఇంతలో కాపాలికుడు తన ప్రాథమిక పూజ పూర్తి చేసి లేచి ఖడ్గం చేతపట్టపోయాడు. కాని ఆ ఖడ్గం ఆయన ఉంచిన చోట కనపడలేదు. చుట్టుపక్కల కూడా అది లేదు. ఆయన కపాలకుండలను గట్టిగా కేకవేశాడు. కాని జవాబు రాలేదు. ఆయన కుటీరం కేసి గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ సమయంలో కపాలకుండల తన చేతులలో ఖడ్గం పట్టుకుని అక్కడికి వచ్చింది. తాను కత్తి దొంగిలించాను అని చెప్పి ఆమె అతని కట్లు కోసేసి, పారిపో, నా వెంటరా, దారి చూపుతాను అంది. ఆమె ముందు పరిగెడుతుంటే నవకుమారుడు ఆమె వెనక పరిగెత్తాడు. ఈ లోపల కాపాలికుడు కుటీరం అంతా వెతికాడు. ఖడ్గం కానరాలేదు. కపాలకుండల జాడలేదు. పూజాస్థలానికి వచ్చి చూస్తే నవకుమారుడు కూడా లేడు. అతన్ని బంధించిన లతలు తుంపులు తుంపులై పడి ఉన్నాయి. జరిగిందంతా కాపాలికుడికి అర్థమైంది. నవకుమారుణ్ణి వెతుకుతూ బయలుదేరిన కాపాలికుడు అది సాధ్యం కాదని గ్రహించి చాలా మేర కనిపిస్తుందనే ఆశతో ఒక ఎత్తైన ఇసుక గుట్ట మీదకి ఎక్కాడు. దురదృష్టవశాన వర్షం నీరు ఆ గుట్ట లోపలి భాగాన్నంతా గుల్లచేసింది. కాపాలికుడు ఎక్కగానే గుట్ట శిఖరం ఒక్కసారి కూలిపోయింది. దాంతోపాటు కాపాలికుడు కూడా కూలిపోయాడు. అక్కడ నవకుమారుడు ఆ అంధకారంలో పడి కపాలకుండల వెనకగా పరిగెడుతూ మధ్యలో అప్పుడప్పుడు దారి తప్పి చివరకు ఆవిడ కొంగు పట్టుకుని పరిగెత్తాల్సి వచ్చింది. అలా వెళ్లి వారు అర్ధరాత్రి వేళకు ఒక దేవాలయం వద్దకు చేరారు. ఆలయ ప్రహరీ గోడను ఆనుకుని ఉన్న ఇంటి తలుపు మీద కపాలకుండల తట్టింది. ఇల్లుగల మనిషి వచ్చి తలుపు తీసింది. ఆ ఇంట్లో ఉంటున్న వ్యక్తి పక్కనే ఉన్న గుడికి పూజారిని, అధికారిని కూడా. ఆమె వయసు సుమారు 40. కపాలకుండల లోపలికి వెళ్లి ఆవిడ చెవిలో నవకుమారుడి సంగతి రహస్యంగా చెప్పింది. వృద్ధురాలు అనుమతించగా ఆమె అతని లోపలికి పిలిచింది. పూజారిని అతనితో, ఈ పూటకిక్కడే రహస్యంగా ఉండు, రేపు ఉదయం నీకు మీ ఇంటికి వెళ్లే దారి చూపుతాను అంది. ఆమె అతన్ని తన పడకగదిలో పడుకోమని చెప్పి అతనికి పక్క తయారు చేస్తుంటే కపాలకుండల సముద్ర తీరానికి తిరిగి వెళ్ళడానికి సిద్ధమైంది. వెళ్లకు, కొంచెంసేపుండు, నీతో మాట్లాడాలి అంది పూజారిని. ఇద్దరూ ఏకాంతంగా మాట్లాడుకున్నారు. కాపాలికుడి వద్దకు తిరిగి వెళితే కపాలకుండలకు ప్రమాదం ఉంది అని పూజారిని చెప్పింది. అది నాకు తెలుసు, కాని తిరిగి వెళ్ళక నేనెక్కడుండను అని కపాలకుండల అడిగింది. ఈ యువకుడి వెంట వాళ్ళ దేశం వెళ్ళు అన్నది పూజారిని. వెనక నీ శిష్యుడి వెంట నేను వెళ్ళడానికి నువ్వు ఒప్పుకోలేదుగా అంది. అప్పుడు నీకు ప్రాణం మీదికి రాలేదు. అదిగాక నాకు ఇంకొక ఆశ కూడా ఉంది. జగన్మాత ఏమంటుందో తెలుసుకుందాం పదా అంటూ పూజారిని ఒక దీపం తీసుకుని కపాలకుండలను వెంట పెట్టుకుని కాళీ విగ్రహం వద్దకు వెళ్ళింది. ఆమె ఒక బిల్వపత్రాన్ని తీసుకుని ఏదో ధ్యానం చేసి దేవి పాదాలపైన వేసి దానికేసి చూసింది. అది కింద పడలేదు. చూశావా అమ్మాయి, దేవి అనుమతించింది. నువ్వు ఈ కుర్రవాడి వెంబడి నిస్సంకోచంగా వెళ్ళవచ్చు. ఎవరో పరాయిదానిగా నిన్ను వెంట పెట్టుకుని తన వాళ్ల మధ్యకు వెళ్ళడం అతనికి అవమానకరమే. అందుచేత మీరిద్దరూ పెళ్లి చేసుకుని బయలుదేరడం మంచిది. పెళ్లి కాకుండా నువ్వు అతని వెంట వెళ్ళడం నాకే ఇష్టం లేదు అంది పూజారిని. ఆమె మరీ మరీ చెప్పిన మీదట కపాలకుండల, నువ్వు చెప్పినట్టే చేస్తాను గాని ఈ కాపాలికుడు నన్ను చాలా కాలంగా పోషించాడు. ఆయనను వదిలిపెట్టి వెళ్ళడం నాకు బాగాలేదు అన్నది. నిన్ను ఊరికే పోషించాడనుకున్నావా? తంత్రశాస్త్రం చదువుకున్నానులే. ఆయన్ని వదిలిపెట్టి పారిపోయినంత మాత్రాన నువ్వు కృతజ్ఞురాలవైపోవు. ఆయనకింకా సిద్ధి కలగలేదు కనుక దూరాన ఉన్న నీకేమీ భయం ఉండదు. కానీ దగ్గరలో ఉంటే నీకు ప్రమాదం ఉంది. అందుచేత నువ్వు వెళ్ళిపో. ఒక కన్య తన కన్యాత్వం నష్టమైతే కాని అతని పూజ సిద్ధించదు. కాబట్టి ఇప్పట్లో నీకేమీ భయం లేదు. అతని దగ్గరలో ఉంటేనే నీకు ప్రమాదం. అందుకని నువ్వు వెళ్ళు అని చెప్పింది. ఈ మాటలన్నీ విన్న మీదట కపాలకుండల పెళ్లికి ఒప్పుకుంది. ఇద్దరూ ఆలయం నుంచి ఇంటికి వచ్చారు. పూజారిని కపాలకుండలను ఒక గదిలో ఉంచి నవకుమారుడు ఉన్న చోటికి వచ్చి, నిద్రపోతున్నావా బాబు అని అడిగింది. అతను లేదన్నాడు. ఆమె అతన్ని ప్రశ్నించి అతని పేరు నవకుమారుడని, అతను రాఢా శాఖకు చెందిన బ్రాహ్మడని, వాళ్ళది వంధ్యఘట గోత్రమని, అతని నివాసం సప్తగ్రామమని తెలుసుకుంది. అతను తనకు పెళ్ళైనట్టు ఆవిడతో చెప్పాడు. కానీ ఆ పెళ్లి వివరాలు అతను చెప్పలేదు. అతనికి రామగోవింద ఘోష్ అనేవాడి కూతురునిచ్చి పెళ్లి చేశారు. పిల్ల పేరు పద్మావతి. ఆమె 13 ఏళ్ల పిల్లగా ఇంకా పుట్టింట్లో ఉండగా ఆమె తండ్రి సపరివారంగా పూరి యాత్రకు వెళ్ళాడు. ఆయన అక్కడి నుండి తిరిగి వచ్చేటప్పుడు ఒరిస్సాలో పఠాన్లకు మొఘలులకు యుద్ధం ఆరంభమైంది.
రామగోవింద ఘోష్ను ఆయన పరివారాన్ని పఠాన్లు పట్టుకున్నారు. చివరికి ఆయన వారి ఖైదు నుంచి బయటపడడానికి ఇస్లాం మతం పుచ్చుకున్నాడు. మతభ్రష్టుడైన ఆయనను బంధువులు చేరనివ్వలేదు. తన వియ్యంకుడు జాతిభ్రష్టుడైనప్పుడు కోడల్ని తెచ్చుకుంటే తనను కూడా అయిన వాళ్లు వెలివేస్తారని భయపడి నవకుమారుడి తండ్రి కోడల్ని వదిలేశాడు. అందుచేత నవకుమారుడికి అతని భార్యకు ఇంకా అసలు పరిచయమే కాలేదు. తండ్రి అనంతరం నవకుమారుడు తన మామగారిని గురించి, భార్య గురించి ఆచూకీ జరిపాడు. కానీ లాభం లేకపోయింది. రామగోవింద ఘోష్ తన వాళ్లతో సహా ఢిల్లీకి పోయి మంచి ఉద్యోగం దొరుకుతుందని రాజమహల్లో చేరాడు. వాళ్ల పేర్లని తురక పేర్లైనాయి. అందుచేత నవకుమారుడికి భార్య సంగతి తెలియలేదు. తెలిసి కూడా ప్రయోజనం లేదు. అతను రెండో పెళ్లి చేసుకోలేదు. కులీనుడైన బ్రాహ్మడు రెండు పెళ్లిళ్లు చేసుకున్నా తప్పులేదు అన్నది పూజారిని. ఆమె నవకుమారుడితో, నాయనా, కపాలకుండల నీ ప్రాణాలు కాపాడి తన ప్రాణాల మీదికి తెచ్చుకుంది. ఆ కాపాలికుడు మహాభయంకరుడు. ఆమెను కాపాడే మార్గం చూడు అన్నది. ఆమె ప్రాణాలకు నా ప్రాణాలు అడ్డువేస్తాను. కావలిస్తే ఆ కాపాలికుడి వద్దకు నేనే వెళతాను అన్నాడు నవకుమారుడు. వెర్రివాడ, అందువల్ల నీ ప్రాణానికి హాని వస్తుందే గాని ఆయన ఈ పిల్లను క్షమించడు. ఇద్దరికీ ప్రమాదం. మీరిద్దరూ కలిసి పారిపోవడమే మార్గం. ఎందుకంటే మీరిక్కడ ఉంటే ఆయనకు దొరికిపోతారు. ఆయన అప్పుడప్పుడు ఈ ఆలయానికి వస్తాడు అంది. అయితే నాతో పాటు పారిపోవచ్చునే. తేలిక బాబు, దీన్ని నువ్వు మీ ఇంటికి తీసుకుపోగలవా? అదెవరో కూడా నీకు తెలియదే. నువ్వు మీ ఇల్లు చేరాక దీని సంగతేమిటి అంది. అలా అనద్దు, ఈమె మా ఇంట్లోనే ఉంటుంది. నేను ఈమె కోసం ఏమైనా చేస్తాను అన్నాడు నవకుమారుడు. ఈ పిల్ల ఎవరి భార్య అని ఎవరన్నా అడిగితే ఏం చెప్తావు? అయితే ఏం చేయాలో మీరే చెప్పండి అన్నాడు నవకుమారుడు. దీన్ని పెళ్ళాడి నీ భార్యగా చేసుకో. ఇది బ్రాహ్మల పిల్ల. చిన్నతనంలో దీన్ని దొంగలెత్తుకుని పడవలో పోతుంటే ప్రమాదం జరిగి ఇక్కడ సముద్ర తీరం చేరింది. వివరాలన్నీ నీకు ఆమె తర్వాత చెబుతుందిలే. తర్వాత ఈ కాపాలికుడు ఈ పిల్లను పోషిస్తూ తన జపం సిద్ధించడానికి వెంట ఉంచుకున్నాడు. ఆయనకు త్వరలోనే సిద్ధి కలగొచ్చు. దీనికి పెళ్లి కాలేదు. నేనే శాస్త్రవిధిగా మీకు పెళ్లి చేస్తాను. నవకుమారుడు వెంటనే ఏమీ చెప్పలేదు. పూజారిని అతనికి తెల్లవారిందాకా వ్యవధిచ్చి పడుకుని నిద్రపోమ్మంది. కాని తెల్లవారి ఆ వృద్ధురాలు వచ్చేసరికి అతను మేలుకునే ఉన్నాడు. ఏం తేల్చావు అన్నదామె. కపాలకుండలను పెళ్లాడతాను. కన్యాదానం ఎవరు చేస్తారు అన్నాడు. నేను చేస్తానాయనా అన్నదామె ఆనందంతో. ఆమె పాత పంచాంగం చూసింది. ఈరోజు ముహూర్తం లేకపోవడం చేత గోధూళి వేళ కన్యాదానం చేయవచ్చును అనుకుంది. ఆ రోజుల్లా వధూవరులను ఉపవాసం ఉండమంది. కన్యాదానం పుచ్చుకుని ఇద్దరు వాళ్ల ఊరు వెళ్ళి అక్కడ వివాహ కర్మకాండ జరుపుకోవచ్చు అని చెప్పింది. ఆ సాయంకాలమే కన్యాదానం జరిగింది. మర్నాడు తెల్లవారుజామున కొత్త దంపతుల వెంట తాను కూడా బయలుదేరి వాళ్లను మేదినీపూర్ దాకా దిగపెడతానని పూజారిని అన్నది. బయలుదేరే ముందు కపాలకుండల దేవి వద్దకు వెళ్ళి ఆమె పాదాలపైన బిల్వదళం ఉంచితే అది కింద పడింది. అది మంచి శకునం కాదు. కాని కపాలకుండల తన భర్త వెంట వెళ్ళక చేసేదేమీ లేదు. ముగ్గురు బయలుదేరి చాలా పొద్దెక్కి మేదినీపూర్ రహదారి అందుకున్నారు. పూజారిని తిరిగి వెళ్లేటప్పుడు కపాలకుండలతో పాటు ఆమె కూడా ఏడ్చింది. అమ్మా, నాకు డబ్బులోటు లేదు. నీ కొంగున కట్టినవి మీ ఆయనకిచ్చి పల్లకీ వగైరాలు ఏర్పాటు చేయించుకో అని కపాలకుండలకు చెప్పి వృద్ధురాలు వెనక్కి మళ్ళింది. పూజారిని కపాలకుండల కొంగున కట్టిన డబ్బు వ్యయం చేసి నవకుమారుడు ఆమెకొక పల్లకీని, బోయిలను, ఒక అంగరక్షకుణ్ణి, ఒక దాసీని ఏర్పాటు చేసి ఏమంత డబ్బు మిగలకపోవడంతో తాను కాలినడకనే బయలుదేరాడు. మధ్యాహ్నం భోజనాలయ్యేదాకా అతను పల్లకీతో పాటే ఉన్నాడు. కాని ఆ తర్వాత అతను వెనకపడ్డాడు. పల్లకీ ముందు వెళ్ళిపోయింది. అతను ముందు మజిలీ చేరుకుని పల్లకీ ఇంకా ముందుకు వెళ్ళిందని తెలుసుకుని నడక సాగించాడు. చీకటి పడింది. రాత్రి 9 గంటలైంది. చకచకా నడుస్తూ అతను ఒక ఘోరమైన దృశ్యం ఉన్న చోటికి వచ్చాడు. ఒక విరిగిపోయిన పల్లకి. అది కపాలకుండలదేమో అనుకుని నవకుమారుడు కంగారెత్తిపోయాడు. దానికొక స్త్రీ కట్టేసి ఉంది. ఆమె కపాలకుండల కాదు, దొంగలు తనని దోచుకుని పల్లకికి కట్టేసిపోయారు అని ఆమె చెప్పింది. నవకుమారుడు ఆమె కట్లు విప్పి తన భుజం ఆమెకు ఊతమిచ్చి నడిపించుకుంటూ సమీపంలో ఉన్న సత్రానికి చేర్చాడు. కపాలకుండల ఆ సత్రానికి అదివరకే వచ్చి ఆ సత్రంలో ఒక గదిలో దిగింది. ఆ గదికి పక్కగా ఉన్న గదిని తన వెంట వచ్చిన స్త్రీ కోసం నవకుమారుడు మాట్లాడి అందులో దీపం పెట్టించాడు. దీపం వెలుగులో అతనికి ఆమె చాలా అందంగా ఉంది అని తెలియవచ్చింది. ఆమె వయసు 27 ఏళ్లుంటుంది. ఆమె అడిగింది, ఏమిటలా చూస్తున్నారు? నా అందమా అంది. అతను మాట్లాడలేదు. మీరింతకు ముందెప్పుడూ నాలాంటి మనిషిని చూడలేదా అని అడిగింది. తాను ఇంతకన్నా అందమైన అమ్మాయిని చూడలేదు అని అతను ఒప్పుకోలేదు. అతను కపాలకుండలను చూశాడు. ఇద్దరు మాట్లాడుకోవడంలో ఆమె తాను పశ్చిమ ప్రాంతానికి చెందిన మహమ్మదీయ స్త్రీనని, తన పేరు మోతీ అని చెప్పింది. తర్వాత ఆమె దీపం పెద్దది చేయడానికి ప్రయత్నిస్తూ అతని ఊరు పేరు అడిగింది. తనది సప్తగ్రామమని, తన పేరు నవకుమారుడని అతను అనేంతలో దీపం కాస్త ఆరిపోయింది. అతను ఇంకొక దీపం తెప్పించాడు. ఆ సమయానికి మోతీ పరివారం తాలూకు ముసల్మాన్ నౌకరు వచ్చి చాకళ్లు తప్పతాగారని, వాళ్లను పోగు చేసుకురావడం ఆలస్యమైందని మోతీకి చెప్పాడు. తాను పక్కగదిలో తన భార్యతో ఉన్నానని చెప్పి నవకుమారుడు మోతీ బీబీ వద్ద సెలవు తీసుకున్నాడు. కొంతసేపయ్యాక ఒక దాసి వచ్చి అతన్ని మోతీ బీబీ పిలుస్తున్నట్టు చెప్పింది. అతను వెళ్లేసరికి మోతీ మరొక రూపంలో ప్రత్యక్షమైంది. ఇప్పుడు ఆమె జరీ దుస్తులు ధరించి అపాదమస్తకము రత్నఖచితమైన సువర్ణాభరణాలు ధరించి దగదగా మెరిసిపోతుంది. నీ భార్యను చూస్తాను పదండి అంది మోతి. నా భార్యను చూడ్డానికి ఇంతగా అలంకరించుకోవాలా? ఆమె ఒంటిపైన ఒక్క నగ కూడా లేదు అన్నాడు నవకుమారుడు. ఆడవాళ్లకు తమ నగలను ఇతర స్త్రీలకు చూపడం సరదా అంది మోతి.
ఆమె పేష్మన్ అనే తన దాసిని వెంట పెట్టుకుని నవకుమారుడి వెంట అతని గదికి వెళ్ళింది. ఆమె కపాలకుండలను చాలాసేపు చూసి తన ఒంటి మీద అలంకారాలన్నీ తీసి కపాలకుండలకు పెట్టనారంభించింది. ఇదేం పని అన్నాడు నవకుమారుడు. మోతి మారుమాట లేకుండా తన పని తాను చేసుకుపోయింది. చివరకు ఆమె నవకుమారుడితో, ఈ నగలు ఈమె అందానికి తగి ఉన్నాయి, అందుకని పెట్టాను. మీరు కూడా ఎప్పుడన్నా ఈ నగలు ధరింపజేసి నన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి అన్నది. ఇంత ఖరీదైన నగలు నేనెలా తీసుకునేది అన్నాడు నవకుమారుడు. దేవుడి దయవల్ల నా దగ్గర ఇలాంటి నగలు ఇంకా చాలా ఉన్నాయి అని ఆమె పేష్మన్తో సహా తన గదికి వెళ్ళిపోయింది. పేష్మన్ మోతీని అడిగింది, ఎవరా మనిషి అని. నా భర్త అని మోతీ సమాధానం చెప్పింది. మోతీ వెళ్లిపోయిన అనంతరం ఆమె వద్ద నుండి కపాలకుండలకు ఒక దంతపు పెట్టె వచ్చింది. అది మోతీ ఇచ్చిన నగలు పెట్టుకోవడానికి. నగలు 2 జతలు మాత్రం కపాలకుండలను పెట్టుకొనిచ్చి మిగతా వాటిని నవకుమారుడు ఆ పెట్టెలో పెట్టాడు. మర్నాడు ఉదయం మోతీ బర్ద్వాన్ వైపు బయలుదేరింది. నవకుమారుడు భార్యతో సహా సప్తగ్రామానికి బయలుదేరాడు. పల్లకీలో ఎక్కి కూర్చున్న కపాలకుండల నగల పెట్టెను తన దగ్గరే పెట్టుకుంది. బయలుదేరిన కొద్దిసేపటికి పల్లకి ముందైంది. నవకుమారుడు వెనకపడ్డాడు. కపాలకుండల పల్లకీ నుంచి దారి వెంబడి దృశ్యాలు చూసుకుంటూ పోతుండగా ఒక బిచ్చగాడు పల్లకి వెంటపడి యాచించాడు. తన దగ్గర ఏమీ లేవు అని చెప్తుంటే, ఏమమ్మా నీ ఒంటిన ఆ ముత్యాలు రత్నాలు గల నగలు ఉంచుకుని ఏమీ లేదంటావే అన్నాడు. ఈ నగలు నీకెందుకు పనికొస్తాయి అని ఆమె అడిగింది. బిచ్చగాడు ఆశ్చర్యపడి, ఇవి కాకపోతే ఇంకేం పనికొస్తాయి నాకు అన్నాడు. వెంటనే కపాలకుండల తన వంటి మీద ఉన్న 2 జతల నగలతో పాటు నగలున్న దంతపెట్టె కూడా బిచ్చగాడికిచ్చేసింది. బిచ్చగాడు ఒక క్షణం నివ్వెరపోయి నిలబడి అటూ ఇటూ చూసి నగలతో సహా పారిపోయాడు. వాడలా పారిపోయాడెందుకు అని కపాలకుండల తన దాసీలను అడిగింది. నవకుమారుడు కపాలకుండలతో స్వస్థలానికి చేరుకున్నాడు. అతని తండ్రి పోయాడు, తల్లి ఉంది, ఇద్దరు చెల్లెళ్లున్నారు. వారిలో పెద్దావిడ వితంతువు, రెండవది శ్యామసుందరి, ఒక కులీనుడి భార్య. అతని బంధువులు అతను చచ్చిపోయాడని అనుకుంటున్నారు. ఎందుకంటే అతని తోటి ప్రయాణికులు అతన్ని పులి తిన్నది అని రూఢిగా వార్త పుట్టించారు. ఆ పరిస్థితిలో నవకుమారుడు తిరిగి రావడం వాళ్ళకి మహదానందం కలిగించింది. ఆ పారవస్యంతో వాళ్ళు నవకుమారుడు పెళ్లాడి తెచ్చిన వధువు యొక్క కుల గోత్రాలను విమర్శించడం మరిచారు. నవకుమారుడి తల్లి తన కోడలికి ఆప్యాయంగా స్వాగతం చెప్పింది. అందుకు అతను పరమానందం చెందాడు. ఏమంటే అతనికి తన భార్య పట్ల ఎంతో గౌరవం, ప్రేమ ఏర్పడ్డాయి. దీని మూలాన అతని ప్రవృత్తి మారిపోయింది. అతను అందరి పట్ల స్నేహభావము, సద్భావము ఉంచసాగాడు. సప్తగ్రామం ఒకప్పుడు పెద్ద బస్తీ. ఇప్పుడు అందులో చాలా భాగం శిథిలమైంది. అలా శిథిలమైన ప్రాంతంలోనే నవకుమారుడి రెండంతస్తుల ఇల్లు ఉంది. నవకుమారుడి రెండో చెల్లెలు శ్యామసుందరి కూడా ఇప్పుడు అక్కడే ఉంటోంది.
నవకుమారుడి వైపు వాళ్ళకి కపాలకుండల అన్న పేరు నచ్చలే. వారామెకు మృణ్మయి అని పేరు పెట్టి ఆ పేరుతోనే పిలుస్తున్నారు. తన వదినగారు పెళ్ళై కూడా యోగినిలాగా ఉంటూ తల ముడవకపోవడము, అలంకరించుకోకపోవడము మొదలైన వాటిని గురించి శ్యామసుందరి ఆక్షేపించేది. ఆమెతో తన అదృష్టం ఎలాగున్నది తెలియదని, తాను బయలుదేరబోతూ దేవి పాదాలపైన ఉంచిన బిల్వదళం కింద పడిందని కపాలకుండల చెప్పింది. తర్వాత ఏమైంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అయితే నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఆ పాతకాలం విలువలు మనకు తెలుస్తాయి, భారతీయ సంస్కృతి. అందులో బంకించంద్ర ఛటర్జీ రాసిన నవల అందరికీ అందుబాటులో ఉంటుంది అనే ఆశతో చేస్తున్నాను. ఇది మీకు నచ్చుతుందని అనుకుంటాను. ధన్యవాదాలు.